రంగుమారిన ధాన్యాన్ని ప్రభుత్వమే గిట్టుబాటు ధర కొనుగోలు చేయాలని, సిసిఐ కేంద్రాల్లో తేమ శాతం నిబంధనలు సడలించాలని, ఇవాళ కరువు లేని రాష్ట్రం చేస్తానన్న కేసీఆర్ హామీ నెరవేర్చాలని, ప్రకృతి వైపరీత్యాల సమయంలో కేంద్రానికి సకాలంలో నివేదికలు పంపించాలని, నకిలీ విత్తనాలను అరికట్టాలని, దోమపోటు వల్ల రైతాంగానికి జరిగిన పంట నష్టాన్ని పరిహారం చెల్లించాలని, ఇవాళ వ్యవసాయ రంగానికి అధిక బడ్జెట్ కేటాయించాలని, బ్యాంకుల్లో ఉన్నటువంటి పాస్ పుస్తకాలు తిరిగి ఇప్పించాలని ప్రధాన ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన వ్యవసాయం గురించి చాలా చెప్పిండు. పొంగనాల పోషిగానికి మూడెడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్టుండే ఆయన వ్యవహారం అంతా కూడా. telangana ఉద్యమ సమయంలో చెప్పిండు, ఇవాళ రందీ లేని రైతులు రందీ లేకుండా బతకాలంటే telangana రాష్ట్రం రావాలన్నాడు. telangana రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ కి అధికారం వచ్చింది. ఇవాళ రాష్ట్రం వచ్చిన రైతుల రాత ఎందుకు మారతలేదు? నూతన జిల్లాలు వచ్చిన రైతుల జీవితాలు ఎందుకు మారతలేదు? కేసీఆర్ స్పష్టంగా చెప్పాలి. ఇవాళ నూతన telangana రాష్ట్రంలో రైతుల పరిస్థితి పేనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లుంది. ఇవాళ రైతు రాజ్యం వస్తాదంటే రాబందుల రాజ్యం వచ్చింది. ఒక దిక్కు ప్రకృతి సహకరించడం లేదు, కేసీఆర్ కనకరించడం లేదు, రైతు బతుకు భారంగా ఉంది, పరిపాలన ఘోరంగా ఉంది అని సందర్భంగా మనవి చేస్తున్నా. సోదరులారా, కేసీఆర్ అధికారులకు వచ్చి మూడున్నర సంవత్సరాలు గడుస్తున్నా మాఫీ కాని రుణమాఫీ, కానరాని కరువు సహాయం, దక్కని విత్తన రాయితీ, పెరిగిన ఎరువుల ధరలు, గిట్టని గిట్టుబాటు ధరల వల్ల, నకిలీ విత్తనాల వల్ల రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. పత్తి రైతుల పాడెలు, సన్నకారు రైతుల సావులు, కౌలు రైతుల కష్టాలు కాలుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయానికి, రైతు సంక్షేమానికి సంబంధించి అద్భుతమైన ప్రణాళిక ఉందని ఓ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పావు. ఏమైంది నీ ప్రణాళిక అని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎకరాకు కోటి రూపాయలు పంట పండించే ఆదర్శ రైతులు నీకు అధికార పీఠం ఎక్కిస్తే రైతులను బలిపీఠం ఎక్కిస్తున్నావని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ రైతులను ఉద్ధరిస్తామని దేశంలో రెండో ధనిక రాష్ట్రమైన telangana ను కేసీఆర్ చేతులు పెడితే ఇవాళ ఆత్మహత్యల telangana రెండో స్థానానికి తీసుకుపోయిండు. ఇది మనం చెప్పింది కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదిక చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అని సందర్భంగా మనం చేస్తున్నా. కేసీఆర్ వ్యవసాయం చేస్తే ఆస్తులు పెరుగుతున్నాయి, రైతులు వ్యవసాయం చేస్తే అప్పులు పెరుగుతున్నాయి. ఇవాళ అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టిండు. ఉద్యమ కాలంలో రైతే రాజన్నాడు. ఇవాళ రైతుల నోళ్ళం కొట్టి రాజ్యం వెళ్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి telangana రాష్ట్రంలో ఉంది. ఇవాళ కేసీఆర్ తీసుకునే రైతు వ్యతిరేక నిర్ణయాల వల్ల ముళ్ళు గర్రతో ముళ్ళు కాలేలిన రైతు ముష్టెత్తుకుంటున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ వ్యవసాయ వ్యవసాయ అనుబంధ రంగాలతోటి పదిహేను శాతం రాష్ట్రానికి ఆదాయం వస్తున్న బడ్జెట్ లో రెండు శాతం నిధులు పెట్టలేని సన్నాసి ప్రభుత్వం ఇది నీ కాదా అని చాలా సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నల్లగొండ జిల్లాలో ఇవాళ కార్యక్రమం చేపడితే దాదాపు పత్తి సాగులో మొదటి స్థానంలో ఉన్నాం. పది లక్షల ఎకరాలకు పైగా సాగు చేస్తే నిరవధికంగా కురిసిన వర్షాల వల్ల పంట నష్టం జరిగితే పట్టించుకుంటే పాపాన పోలేదు. ఇవాళ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ లకి వెళ్ళి రాడు. ఆయన ఫామ్ హౌస్ ఏం చేస్తాడంటే చండీ యాగాలు చేస్తాడు, దర్గాల మీద దస్తీలు కప్తాడు, యాగాల కోసం బట్టలు ఇప్తాడు, మందు సీసాల మూతలు ఇప్తాడు తప్ప మన గురించి మూతిప్పిన పాపాన పోలే. అరే వ్యవసాయ శాఖ మంత్రి పోచారం ఏం చేస్తుండంటే ఆయన పోచారం, ఆయన మంత్రి కావడం మన గ్రహచారం, ఆయన దగ్గర ఏ లేదు ఏ రైతుల సమాచారం, నా పైరు సంగతి చూడరంటే ఆయన పంచ సంగతి చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని చెప్తున్నా. అందుకనే ఈ ధర్నాల చేత ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపవలసినటువంటి అవసరం ఉంది. telangana ఉద్యమ సమయంలో kcr చెప్పిండు, telangana రాష్ట్రం వస్తే ర్యాలీలు ఉండయి, ధర్నాలు ఉండయి, రాస్తారోకోలు ఉండయి, బంధులు ఉండయి, బైకాట్లు ఉండయి అని చెప్పిన kcr ధర్నాలు జరగకముందే సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేస్తానన్నాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలతోటి దద్దరిల్లుతుంటే ఈ మొద్దు ప్రభుత్వం ఎందుకు నిద్రపోతుంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన ధర్నాలు లేకుండా చేస్తా అంటే ఏమో అనుకున్నాం, కానీ ధర్నా చౌక్ని ఎత్తేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. ఇటువంటి పరిస్థితులలో మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది సోదరులారా. ఇవాళ ఇది రాష్ట్రంలో kcr అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల ముప్పై రెండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కేవలం నాలుగు వందల యాభై ఏడు మందికి మాత్రమే పరిహారం ఇచ్చాడు. ఇంకా చాలా మందికి ఇవ్వలే. ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు కూడా తగ్గించి చూస్తుండు. దానికి కారణం ఆరు లక్షల రూపాయలు పరిహారం ఇవ్వవలసి వస్తుందని. ఇవాళ ఆత్మహత్యల మీద వేసినటువంటి కమిటీ రైతుల తాగుబోతులుగా చిత్రీకరించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఇవాళ రమణన్న నేతృత్వంలో ఇవాళ మొత్తుపల్లన్న, రావులన్న అనేక మంది కూడా గతంలో మరణించినటువంటి రైతు కుటుంబాలను ఈ జిల్లాలో పరామర్శించి యాభై వేలు ఆర్థిక సహాయం చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, మనది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇటువంటి పరిస్థితులలో ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా telangana ఉద్యమ సమయాన Ambassador car, air condition room, ఏడంతస్తుల మేడలున్న ప్రతి లీడరు ఇవాళ చనిపోగానే కండువాలు కప్పే trs నేతలారా ఇవాళ రైతు కుటుంబాలను ఎందుకు పరామర్శిస్తలేరని సూటిగా అడుగుతున్నా. ఇవాళ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ పక్కనే చనిపోయినా కానీ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, అధికార పార్టీ నేతలు కానీ, అధికారులు కానీ ఎందుకు పరామర్శిస్తలేరని చాలా సూటిగా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇంతకు ముందే సోదరి మన చెప్పింది రుణమాఫీ గురించి చెప్పిండు. ఇవాళ తీయటి మాటలతో తీర్థం పోసిండు. నేను అధికారంలోకి రాగానే పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేస్తానన్నాడు, దఫల వారీగా చేస్తానన్నాడు. వడ్డీందంటే వడ్డీలకే పోయింది, పాత పట్లనే ఉంది, పాస్బుక్ బ్యాంకులలోనే ఉన్నది. ఇవాళ సప్పట్టు కొట్టుర్రి, నేను అంత చేసేసిన. అరే ఓ సన్నాసి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, నువ్వు నిజంగానే రుణమాఫీ చేస్తే నా పాస్బుక్ బ్యాంకులు ఎందుకుంటాయని ప్రశ్నించవలసిన సమయం ఆసన్నమైంది అని సందర్భంగా మనం చేస్తున్నా. ఇవాళ రుణాలు రీషెడ్యూల్ చేయలేదని జీవో నెంబర్ అరవై తొమ్మిది తేవడం వల్ల దాదాపు ఎనిమిది లక్షల మంది రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి నీచ చరిత్ర కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈయనంట రైతు అంట, ఆదర్శ రైతు అంట. రూమ్ లేసి ఆయన ఐదు నెంబర్ మీద ఫ్యాన్ పెడితే ఆ గోడకి ఈ గోడ కొట్టుకొని పీకుతాడు.
ఈయన ముఖానికి అరకబట్టే ముఖమేనా ఇది? నెత్తిలో టోపీ పెట్టుకుంటాడు, క్యాప్సికం పట్టుకుంటాడు, పంట ఈయన పండించినట్టు ఈ పొంగనాల పోతు పోజులు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి నేత గురించి ఇవాళ ఆయన రైతుల గురించి పెద్ద తెలిసినట్టు చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఇవాళ ఈ telangana మొత్తం విత్తన భాండాగారం చేస్తానన్నాడు. ఇవాళ నకిలీ విత్తన భాండాగారం చేసిండు. మేనిఫెస్టోలో చెప్పిండు, నేను వస్తే నాణ్యమైన విత్తనాలు ఇస్తానన్నాడు. ఇవాళ కల్తీ విత్తనాలు ఇస్తున్నాడు. ఇవాళ ఓ కల్తీ విత్తన కంపెనీలతోటి నకిలీ కంపెనీ అని అడిగిన ఏమయ్యా కల్తీ విత్తనాలు తయారు చేస్తున్నారంటే ఆ క్యాబినెట్ లోనే డూప్లికేట్ కాళ్ళు డూప్లికేట్ విత్తనాలు చేస్తే తప్పేంది అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇటువంటి పరిస్థితులలో మనం ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ నకిలీ విత్తనాల కంపెనీలపై పీడీ యాక్ట్లు పెట్టి వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి వాళ్ళ ఆస్తులు జప్తు చేసి రైతులకు పరిహారం ఇవ్వమంటే ఈ ప్రభుత్వం వాళ్ళ కొమ్ము కాస్తుంది. ఏ అధికారి కనుక నకిలీ కంపెనీలపై దాడి చేస్తే వాళ్ళని దీర్ఘకాలిక సెలవుపై పంపేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. దాదాపు ఐదు లక్షల ఇరవై వేల మంది కౌలు కౌలు రైతులు ఉంటే వాళ్ళకి ఇప్పటి వరకు కౌలు రైతు యొక్క కార్డులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇటువంటి పరిస్థితుల మనం ఆలోచించాలి. కరువు లేని రాష్ట్రం చేస్తానన్నాడు telangana ను, అధికారంలోకి వచ్చిన తర్వాత పరువు లేని రాష్ట్రం చేస్తుండు. ఇవాళ ప్రజలు ఆందోళన చెందిన, ప్రతిపక్షాలు ఆందోళన చేసిన, కేంద్రం హెచ్చరించిన దున్నపోతు మీద వానబడ్డట్టు తప్ప ఈ ప్రభుత్వానికి చలనం లేదు. కరువు సమయంలో మనం కరువునికి పరిశీలనకు పోతే విహారయాత్రలకు పోతున్నా అని చెప్తున్నటువంటి సన్నాసి ప్రభుత్వం ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా. కేంద్రం ఏడు వందల తొంభై నిధులు ఇస్తే రైతులకు ఇవ్వవలసిన దాన్ని కూడా దారి మళ్లించినటువంటి నీచ చరిత్ర ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు దాన్ని సందర్భంగా మనం చేస్తున్నా. సోదరులారా, మనం అన్ని కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవాళ నకిలీ విత్తనాలు విత్తనాల రేటు పెంచిండు, కానీ సబ్సిడీ గురించి అత్యధికంగా ప్రచారం చేస్తుండు. గతంలో ఉన్న ఎరువుల ధరలు రెండు వేల పదకొండు సంవత్సరంలో యాభై కిలోల యూరియా బస్తా దాదాపు ఐదు వందల యాభై ఆరు ఉంటే ఇవాళ దాదాపు పదమూడు వందల రూపాయలకు పెంచినటువంటి చరిత్ర ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావుది. అంతకుముందు చెప్పిండు, నేను అధికారం రాగానే సాయిల్ టెస్ట్ చేస్తా అని అన్నాడు. ఇవాళ సాయంత్రం పోలీసులతోటి ఆల్కహాల్ టెస్టులు చేస్తున్నాడు. దొరికినాకల్లా ఊదామని చెప్తున్నాడు. పంటల బీమా చేస్తానన్నాడు, అధికారంలోకి రాగానే పదవుల బీమా చేస్తున్నాడు. గ్రీన్ హౌస్ వ్యవసాయం చేస్తానన్నాడు, ఆడ బోర్ల వండుకొని ఫామ్ హౌస్ వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ గ్రామ గ్రామాల కూడా ఇవాళ చైతన్యం. ఆయన పసుపు కేంద్రం ఏర్పాటు ఏమైందో, చెరుకు కేంద్రం ఏర్పాటు ఏమైందో, గలగల పారే గోదావరి చూస్తే నా కడుపు తరక్కపోతుంది, కాలడ్డం పెడితే telangana సస్యశ్యామలం అన్నాడు. ఇవాళ కాలడ్డం పెడితే కమిషన్లు రావని మోటార్లు పెట్టి నీళ్లు వారిస్తానటువంటి పరిస్థితి రావాలని చెప్పినాడు. ఇటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా సూటిగా అడగ.
కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అరే telangana యావత్ telangana ప్రజలకు చెప్పిండు, మీ కాళ్ళని నేను గోదావరి నీళ్లతో కడుగుతా అని చెప్పిండు. ఈ సన్నాసి ఇవాళ ప్రగతి భవన్ లో కూర్చుంటే కరీంనగర్కి వెళ్ళి బిందెల నీళ్లు తెచ్చాను కాళ్ళు కడిగే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉందా లేదా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీ, trs పార్టీ జెండాలు ఎజెండాలు ఎన్నైనా రాని కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పార్టీకి పట్టుగా, పదునైన మెట్టుగా ఏర్పడి ఈ బడుగు బలహీన వర్గాల సత్తా చూపించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ, లాస్ట్ కు కాంగ్రెస్ వాళ్ళు trs వాళ్ళు చేస్తూ కథ గుర్తుకొస్తుంది. సోనియా గాంధీ telangana ఇచ్చినప్పుడు ఈ విషయంలో చెప్పిందంటే ఏం చేస్తారు అంటే ఇలా విలీనం చేస్తానంట. వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ చేయలే కదంటే తాగుబోతున్న మాట ఎట్లా నమ్ముతుంది ఆమె కూడా అన్నదంట. ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు trs వాళ్ళు కలిసి పోటీలు పడుతున్నారు ఓని మీద ఓడు. ఓ ఇద్దరికి పడతలేదంటే ఇద్దరికి పడక వాడు చెట్టు మీద కూర్చొని trs వాడు దేవునికి పూజ చేస్తున్నాడు, యాగం చేస్తున్నట్టు నాకు ప్రదర్శన ప్రత్యక్షం కావాలని కాంగ్రెస్ వాడు చేస్తున్నాడు. ఈ trs అని చూసి ఏమో చేస్తున్నట్టు దేవుడికి ఇట్లా దర్శనం చేయగల నేనేం చేయాలని వీడి చెట్టు కింద కూర్చున్నాడు. తర్వాత నన్ను వీడికి వస్తాడు కదా అని ఆ భగవంతుడు పైకి వెళ్ళి వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన కలిసిండు, నీకేం కావాలి రానాడు. ఓయమ్మ నేను ఇప్పుడే చెప్తాడు, ఏం అడుగుతాడో తెలియదు కదా, ఆడు చెప్పినాక నేను చెప్తా జర కిందికి పోయి అడిగి రానాడు అంట. ఈ కింది వాడు వచ్చిండు, kcr లాంటి మాసరోడు ఈ కాంగ్రెస్ వాడిని ఎట్లా మోసం చేసినట్టే చెప్తా. పయ్యోడు ఏం అడిగిండు సార్ అని అడిగిండంట. పయ్యోడు నువ్వు ఏం అడిగితే దానికి డబల్ ఏమంటుండు వాడంటే, ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటాడు నాదొక్క కన్ను తీసే సార్ అన్నాడంట. అతని రెండు పీకుతారని. సోనియా గాంధీ పరిస్థితి, కాంగ్రెస్ పరిస్థితి ఈయన పని చేసింది. ఇవాళ జనమంతా చైతన్యవంతమై ఈ ఒక్క కన్ను మనం పీకాలని ఖచ్చితంగా నికార్సైనటువంటి తెలుగుదేశం కార్యకర్తగా మనం డిసైడ్ అయినాం. ఇవాళ జెండాలు ఏ గ్రామ గ్రామాన కూడా కార్యకర్తలంతా కదం దొక్కుతుండ్రు. ఇవాళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వేదిక మీద ఉన్న లీడర్లకు కానీ కార్యకర్త క్షణం కూడా కార్యకర్తలు.